నమస్కారం అండి, నేను dr movva srinivas మాట్లాడుతున్నాను. నేను cardiologist అండి, గుండె వైద్య నిపుణుడిని. మనము ఇవాళ ఒక లిపిడ్ ప్రొఫైల్ కొలెస్ట్రాల్ పరీక్ష రిపోర్ట్ టిపికల్గా ఎలా ఉంటుందో దాన్ని పరీక్ష ఇప్పుడు పరిశీలిద్దాం. సో నేను నిజానికి ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉంటాను. సో ఈ హైదరాబాద్ పరిసర ప్రా మొత్తం తెలంగాణ అంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ వాళ్ళు రక్త పరీక్షలు ఉచితంగా చేస్తున్నారు. ఆబ్వియస్లీ అది చాలా హై క్వాలిటీ ఎక్విప్మెంట్ తోటి మంచి రిపోర్ట్స్ ఇస్తున్నారు. మనం దాన్ని నిజంగా అభినందించాలి. సో ఒక ఎలాగ గవర్నమెంట్ హాస్పిటల్లో చేసినటువంటి ఒక రిపోర్ట్ మీకు చదువుతాను బేసికలీ, అంటే ఇది it really good. So మీకు తెలిసిందే, కొలెస్ట్రాల్ పరీక్ష పేరు లిపిడ్ ప్రొఫైల్ అంటారు. లిపిడ్ ప్రొఫైల్ ఎప్పుడు కూడా ఖాళీ కడుపున తినకుండా కనీసం పన్నెండు గంటలు తిన్న తర్వాత, మీరు భోజనం చేసిన తర్వాత పన్నెండు గంటల తర్వాత ఈ కొలెస్ట్రాల్ సంబంధించినటువంటి లిపిడ్ ప్రొఫైల్ ఇవ్వాలి. ఎందువల్ల మనం తిన్నది పూర్తిగా అరిగి రక్తంలో చేరి కణాలకు వెళ్ళడానికి పన్నెండు గంటలు పడుతుంది. సో రాత్రి మీరు ఎనిమిది గంటలకు భోజనం చేసినట్లయితే పొద్దున ఎనిమిదింటి దాకా మీ శరీరంలో ఈ రాత్రి తిన్న తిండి ఉంటుంది. సో ఎనిమిదింటి తర్వాత మీరు కొలెస్ట్రాల్ పరీక్ష ఇవ్వాలి. అంటే మనం తినకుండా ఉన్నప్పుడు రక్తంలో మనకి కొలెస్ట్రాల్ ఎంత ఉన్నది అని పరీక్ష చేయాలి. ఎందుకు? తింటే ఎలాగూ పెరుగుతుంది కాబట్టి. తినకుండా ఉన్నది బేసల్, తిన్న తిన్న తర్వాత అది ఎలాగూ పెరుగుతుంది. సో అలాంటిది అంటే ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అంటాం. పన్నెండు గంటలు మీరు ఏమీ తీసుకోకుండా మంచినీళ్ళు అయితే పర్వాలేదు. సో ఇంకా మంచినీళ్ళు తప్ప ఇంక ఏ ద్రవాలు కానీ ఇలాంటివి తినకుండా ఇవ్వాలి. టిపికల్గా ఈజీ అంటే పొద్దున్న లేచి ఏమి తినకుండా మనం రక్తం ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్కి ఇవ్వడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. సో ఆ రిపోర్ట్ టిపికల్గా మీరు చూసినట్లయితే దానిలో ఏమేమి ఉంటాయంటే టోటల్ కొలెస్ట్రాల్ ఇస్తారు వాళ్ళు, ట్రైగ్లిసరైడ్స్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది, హెచ్డిఎల్ హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ అనేది ఒకటి ఉంటుంది, ఎల్డిఎల్ అనేటటువంటిది ఒకటి రిపోర్ట్ చేస్తారు. మొత్తం లిపిడ్ ప్రొఫైల్ అన్నిటికంటే అతి ముఖ్యమైనటువంటి నంబర్ ఏంటంటే ఈ ఎల్డిఎల్ అనేటటువంటిది. తర్వాత విఎల్డిఎల్ అనేటటువంటిది ఒకటి ఇస్తారు. తర్వాత ఇవే ముఖ్యంగా ఉన్నవి ఇవే. ఆ తర్వాత పైన ఉన్న వాటి రేషియోలు ఉంటాయి. రేషియోలు అంటే నిష్పత్తులు ఉంటాయి. Total cholesterol by H D L, L D L, H D L అలాంటి నిష్పత్తులు ఉంటాయి, రేషియోస్ ఉంటాయి. అవి పెద్ద మన టెక్నికల్ మన పోకల్లా. వీటిల్లో మనం ముఖ్యంగా చూసుకోవాల్సిన ప్రధానమైనటువంటి నంబర్ ఏంటంటే ఎల్డిఎల్, అది చెడు కొలెస్ట్రాల్. అది రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళలో, షుగర్, బీపీలు, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ లేని వాళ్ళల్లో నూట పదిహేను కంటే తక్కువ ఉండాలి. అది ట్రైగ్లిసరైడ్స్ అనేది నెక్స్ట్ ఇంపార్టెంట్, అది నూట యాభై కంటే తక్కువ ఉండాలి. కామన్గా మనం తిండి తిన్న తర్వాత ఫస్ట్ పెరిగేది రక్తంలో ఈ ట్రైగ్లిసరైడ్స్ అనేటువంటి ఫస్ట్ పెరుగుతుంది. ట్రైగ్లిసరైడ్స్ నుంచి చెడు కొలెస్ట్రాల్ అనేటువంటి ఎల్డిఎల్ వస్తుంది బేసికలీ. సో తిండి అతను మనం అతను తిండి ఎలా ఉంది, తినే దాంట్లో కొలెస్ట్రాల్ పెంచేటటువంటి ఫుడ్ ఉందా లేదా అని చెప్పేందుకు మేజర్ ఇండికేటర్ ట్రైగ్లిసరైడ్స్. ఆ ట్రైగ్లిసరైడ్స్లో ఎక్కువ ఉన్నట్లయితే తిండి నియంత్రణ అంత బాగా లేదు అని. నెక్స్ట్ దాంట్లోంచి ట్రైగ్లిసరైడ్స్లోంచి వచ్చేటటువంటి కొలెస్ట్రాల్ ఏంటి? ఎల్డిఎల్. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. దీనివలన రక్తనాళాల్లో బ్లాక్ అవుతుంటాయి. సో గుండె రక్తనాళాలు బ్లాక్ అయితే హార్ట్ అటాక్ వస్తుంది. మెదడు రక్తనాళాలు, మెద అంటే మెడ నుంచి మెదడుకు పోయే రక్తనాళాలు బ్లాక్ వస్తాయి. ముఖ్యంగా ఈ మెదడు ప్రాంతంలో పక్షవాతం వస్తుంది. అంతేకాకుండా ఎక్కడ రక్తనాళాలు బ్లాక్ అవ్వచ్చు, శరీరం అంతా బ్లాక్ అవుతుంది, కిడ్నీలు బ్లాక్ అవుతాయి. ఇట్లాగ అవుతుంటే ఆ అవయవం సంబంధించినటువంటి వస్తుంటాయి. సో మనం మానిటర్ చేయాల్సింది ఏమిటి? ఎల్డిఎల్ అనేటటువంటిది చెడు కొలెస్ట్రాల్ మనం మానిటర్ చేయాలి. ఇప్పుడు ఎన్ని సిటీల్లో ఎన్ని వేల ల్యాబొరేటరీస్ ఉంటాయి, అంతా కూడా ఈ కొలెస్ట్రాల్ పరీక్ష చేస్తారు. సో మీరు పొద్దునే వెళ్ళి కొలెస్ట్రాల్ పరీక్ష ఒక టిపికల్ రిపోర్ట్ వచ్చిందనుకోండి, ఎల్డిఎల్ ముఖ్యమైనది కదా. సో ఈ ఎల్డిఎల్ వాళ్ళు ఎలా ఎస్టిమేట్ చేస్తారంటే, ఎల్డిఎల్ని వాళ్ళు కొలవరు, డైరెక్ట్గా ఎల్డిఎల్ వాళ్ళు ఎస్టిమేట్ చేయరు. వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఫార్ములా వాడతారు. ఆ ఫార్ములాలు ఏమేమి ఉంటాయి, మొ ఎల్డిఎల్ తప్ప మిగతావన్నీ ఉంటాయి. అంటే ఏంటి, ఎల్డిఎల్ డైరెక్ట్గా ఎంత ఉందో వాళ్ళు కొలవకుండా టోటల్ కొలెస్ట్రాల్ మీద, మంచి కొలెస్ట్రాల్ అయిన హెచ్డిఎల్ మీద, ట్రైగ్లిసరైడ్స్ మీద ఒక ఫార్ములా ఉంటుంది. దాన్ని ఫ్రీడ్వాల్డ్ ఫార్ములా అంటారు. ఆ ఫార్ములా ఏంటో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. బట్ జనరల్గా ఏం చెప్తున్నానంటే, ఒక లెక్క వేసి మిగతా నెంబర్లను చూసిన ఒక లెక్క వేసి మనకి అతి ముఖ్యమైనటువంటి కొలెస్ట్రాల్ని ఎల్డిఎల్ని వాళ్ళు డిరైవ్ చేస్తున్నారు తప్ప ఎల్డిఎల్ని వారు మెజర్ చేయడంలా. ఎందుకు? ఎల్డిఎల్ని డైరెక్ట్గా మనం ఎంత ఉందో కొలవాలంటే అది కొంచెం కాస్ట్లీ పరీక్ష. ఆ ఖర్చు తగ్గించుకోవటానికి అన్ని ల్యాబొరేటరీస్ ఏం చేస్తాయంటే మిగతా ఎస్టిమేట్ చేసి ట్రైగ్లిసరైడ్ ఎస్టిమేట్ చేయడం తేలిక, టోటల్ కొలెస్ట్రాల్ తేలిక. సో వీటి ద్వారా ఒక నంబర్ ఒక లెక్క వేసి ఆ లెక్క ప్రకారం ఇదిగో నీ ఎల్డిఎల్ ఎంత అని చెప్తున్నారు. ఇది అంత కరెక్ట్ అయినది కాదు, ఎందుకు ఎగ్జాక్ట్ ఎల్డిఎల్ వాళ్ళు కొలవడం లేదు. సో కొన్ని ల్యాబొరేటరీస్ ఏం చేస్తాయంటే ఎల్డిఎల్ని డైరెక్ట్గా అవి కొలుస్తాయి, మెజర్ చేస్తాయి. దాన్ని ఏమంటారు, మెజర్డ్ ఎల్డిఎల్ అని ఇస్తారు. సో ఎల్డిఎల్ అనేటట్టు ఒక నెంబర్ పక్కన, ఎల్డిఎల్ పక్కన బ్రాకెట్లో క్యాల్కులేటెడ్ అంటే మీరు చేసుకోకూడదు. ఎందుకు? డైరెక్ట్గా వాళ్ళు కొలబట్ల, మిగతా వాళ్ళ మీద మిగతా రిపోర్ట్ మీద వాళ్ళు ఒక లెక్క వేసి ఆ లెక్క ప్రకారం ఇస్తున్నారు. మెజర్డ్ అన్నటువంటి ఎల్డిఎల్ బ్రాకెట్లో డైరెక్ట్గా కొలవబడింది, ఇది డిరైవ్డ్ వాల్యూ కాదు అంటే ఎల్డిఎల్ ఎస్పెషల్లీ. ఇప్పుడు నేను ఎందుకు ఇది తెల రిపోర్ట్, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చిన దాంట్లో ఎస్ ఎల్డిఎల్ అంటారు, అంటే స్మాల్ ఎల్డిఎల్. ఎల్డిఎల్లో రెండు రకాలు ఉంటాయి, పెద్ద ఎల్డిఎల్, చిన్న ఎల్డిఎల్. పెద్ద ఎల్డిఎల్ రక్తనాళాల లోపల దూరదు కదా, రక్తనాళాల లోపల కణాల మధ్యన దూరలేదు. ఎల్డిఎల్ ఏమవుతుంది, మెల్లమెల్లమెల్లగా అది సైజ్ చిన్నదైపోయి స్మాల్ ఎల్డిఎల్ అంటారు. స్మాల్ డెన్స్ అంటే చిన్న పెద్ద రాయి ఉంటుంది, ఇటుక రాయి ఉంటుంది, చిన్న గోలీ ఉంటుంది. సో ఇటుక రాయి పడితే కింద అది విరిగి మొక్క మొక్కలయ్యి పొడుగు కూడా అయిపోతుంది. గోలీ పడింది అనుకోండి, అది విరగదు, బౌన్స్ అవుతుంది, గట్టిగా ఉంటుంది. అది ఎక్కడెక్కడో దూరడానికి అది ఈజీగా ఉంటుంది, చిన్నది గట్టిది. ఈ స్మాల్ డెన్స్ ఎల్డిఎల్ అనేది అలాంటిది, అది చిన్నగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. కాబట్టి రక్తనాళం లోపలి పొర కిందకు దూరి అది మెల్లగా పేరుకొని పోతూ ఉంటుంది. అప్పుడు రక్తనాళంలో బ్లాక్ అంటూ ఏర్పడుతుంది. So small dense L D L, small L D L అనేది ఈ తెలంగాణ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు మెజర్ చేసి ఇస్తున్నారు. అది ఎంతో నిజంగా వాళ్ళని మెచ్చుకోదగ్గ విషయం. సో ఈ స్మాల్ ఎల్డిఎల్ అనేది మనం మెజర్ చేసుకోవాలి. అలాగే క్యాల్కులేటెడ్ వాల్యూ కాకుండా మెజర్డ్ వాల్యూ అనేది ఇన్సిస్ట్ చేయాలి. అది కరెక్ట్ ఎల్డిఎల్ అన్నమాట. సో ఈసారి మీరు కొలెస్ట్రాల్ పరీక్ష చేయించుకోవాలనుకుంటే నిజానికి పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ప్రతి అడల్ట్ అమెరికా గైడ్లైన్స్ ప్రకారం యువకులు, యువతులు అక్కడి నుంచి అందరూ కూడా తమ తమ రక్తాన్ని కొలెస్ట్రాల్కి పరీక్ష చే సంవత్సరానికి ఒకసారి పరీక్ష చేసుకోవాలి అని గైడ్లైన్స్ చెప్తున్నాయి. అట్లా చేసుకోవాలి దలుచుకున్న వాళ్ళు రాత్రి భోంచేసిన తర్వాత పొద్దున్న నీరు తప్ప ఏమీ తీసుకోకుండా మీ రక్తాన్ని ఇచ్చి కొలెస్ట్రాల్ పరీక్షకి ఇచ్చినప్పుడు కొలెస్ట్రాల్లో నాకు క్యాల్కులేటెడ్ ఎల్డిఎల్ వద్దు, మెజర్డ్ స్మాల్ ఎల్డిఎల్ కావాలి, డైరెక్ట్గా మెజర్డ్ చేసినటువంటి స్మాల్ ఎల్డిఎల్ మాత్రమే నాకు ఇవ్వండి అని మీరు ఇన్సిస్ట్ చేయడా చేయాలి. అలాంటి ల్యాబ్ వెతుక్కోండి. మామూలుగా అన్ని ల్యాబ్స్లో ఉండవు, కొన్ని ల్యాబ్స్లోనే ఉంటాయి. ఆ ల్యాబ్ వెతుక్కొని అక్కడే మీరు ఈ రక్తాన్ని ఈ స్పెసిఫిక్ పరీక్ష అడిగినట్లయితే మీకు కరెక్ట్ వాల్యూ వస్తుంది. ఎందువల్ల కొలెస్ట్రాల్ మనం పరీక్ష చేసేదే ఎల్డిఎల్ గురించి. ఆ రిపోర్టే వాళ్ళు తప్పు తప్పు కాదు, అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు దాన్ని ఎస్టిమేట్ చేస్తే మనకు కరెక్ట్ వాల్యూ రావట్లా. సో ఇండైరెక్ట్ ఎవిడెన్స్ కాకుండా డైరెక్ట్గా మెజర్డ్ ఎల్డిఎల్ని కావాలి అని ఇన్సిస్ట్ చేసి మీరు అడిగి మీరు తీసుకున్నట్లయితే దాన్ని బట్టి మీరు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వేసుకోవాలా వద్దా అనేది తెలుస్తుంది. కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ ఎప్పుడు దాకా వేసుకోవాలి? జీవితాంతం వేసుకోవాలి. సో మీరు జీవితాంతం ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి అన్నప్పుడు అది కరెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకుని కరెక్ట్ది మాత్రమే తెలు చేయించుకోవడం అనేది మన బాధ్యత. లేదంటే అనవసరమైన ట్యాబ్లెట్ లేకపోతే తప్పు మోతాదులో ఉన్న ట్యాబ్లెట్ మన జీవితాంతం వాడాల్సినటువంటి అవసరం రావచ్చు. సో ఈ ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీరు కరెక్ట్ టెస్ట్ చేయించుకుని కరెక్ట్ రిజల్ట్ తెచ్చుకొని దాని తద్వారా మనం మన రిస్క్ ఎస్టిమేషన్ చేసుకుని మన ప్రాబ్లం తగ్గుతుంది ఇలా చేసినట్లయితే కనుక. సో ఇది కరెక్ట్ పద్ధతి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మనం దాన్ని నేను చదివి మోస్ట్ రిలవెంట్ క్వశ్చన్స్ని ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.